Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇది వచ్చేసి ముద్ద కాకరకాయ. టేస్ట్ బాగుంటుంది. ముద్ద కాకరకాయ అనేది మనం ఏ విధంగా చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. కాకరకాయ అనేది అస్సలకే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ కాకరకాయ కర్రీని చూసి చాలా ఇష్టంగా అయితే తింటారు. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలాంటి కాకరకాయలు అయితే తీసుకొచ్చుకోవాలి. ఒక ఐదు వరకు తెచ్చుకున్నాను. వీటికి సైడ్లు కట్ చేసి పొట్ట అనేది నీట్గా తీసి పెట్టుకోవాలి. ఈ విధంగా తలాతోక అంటారు కదా, ఆ విధంగా సైడ్లు రెండు కట్ చేసేసి పొట్ట అనేది నీట్గా ఈ విధంగా నీట్గా తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ కర్రీలో మనం స్టఫింగ్ కోసం అయితే ప్రిపేర్ చేస్తాం కాబట్టి స్టఫింగ్కు వీలుగా ఉండే విధంగా పొట్టు మొత్తం తీసేసిన తర్వాత ఒక ఇంచ్ వన్ ఇంచ్ వరకు ఆ విధంగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా అందులో స్టఫింగ్ పెట్టడానికి వీలుగా ఉండే విధంగా అన్ని కాకరకాయలను కట్ చేసుకోవాలి. వన్ ఇంచ్ ఆ విధంగా సరిపోతుంది. ఈ విధంగా అన్ని ముక్కల్ని కట్ చేసుకున్న తర్వాత లోపల ఉండే గింజలు ఆ విధంగా ఉంటాయి కదా, వాటిని మనం ఫింగర్స్తో ఈ విధంగా లాగినట్టయితే అవి మొత్తం బయటకు వచ్చేస్తాయి. మనం కట్ చేసుకున్న అన్ని ముక్కలలో నుంచి ఈ గింజల్ని తీసేసి మనం స్టఫింగ్ కోసం పెట్టుకోవటానికైతే ఫ్రీగా ఉండే విధంగా చేసుకోవాలి. ఈ విధంగా అన్నింటినీ క్లియర్గా తీసేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు సాల్టు, హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసి చక్కగా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కిందికి మీదికి మనం ఈ విధంగా అన్నట్టయితే టోటల్గా సాల్ట్ అనేది పసుపు అనేది అన్ని కాకరకాయ ముక్కలకి పడుతుంది. తర్వాత మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలాగే ఉంచుకోవాలి. వాటర్ అనేది సైడ్కి అనేది వస్తుంది, కాకరకాయల నుంచి చేదుదనము అనేది వెళ్ళిపోతుంది. తర్వాత మనం ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం పెద్ద సైజులో ఉండే ఆనియన్స్ మూడు వరకు కట్ చేసుకున్నాను నేను. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో శనగపప్పు, పచ్చిశనగపప్పును ఒక రెండు స్పూన్ల వరకు వేసి ఫ్రై చేసుకోవాలి. అవి చక్కగా ఫ్రై అయిన తర్వాత కొంచెం మినపప్పును, అంటే ఒక రెండు స్పూన్ల మినపప్పును, ఒక రెండు స్పూన్ల ధనియాలను కూడా వేసి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్ అనేది పెట్టి కొంచెం దూరగా వేయించుకోవాలి. తర్వాత వాటిని తీసి సపరేట్గా పక్కకు పెట్టుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసేసి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఫ్రై కావటానికి కొంచెం సాల్ట్ అనేది మనం యాడ్ చేసుకున్నట్టయితే ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అయిపోతాయి. మనకు ఈ ఉల్లిపాయలు అనేది ఫ్రై అయ్యేలోపు మన కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిలో పసుపు ఉప్పు వేసాం కదా, వాటిని చక్కగా పిండేసి వాటర్ అంతా తీసేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, వాటర్ అనేది సపరేట్గా అయ్యింది. కొంచెం మనం చింతపండును కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి పెట్టుకోవాలి, ఎందుకంటే మసాలా కోసం దాన్ని కూడా యూజ్ చేస్తాం మనము.
ఈ విధంగా రెండు మూడు కాకరకాయల వరకు చేతిలో పట్టుకొని వాటిని రసమంతా పిండేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల కాకరకాయలో ఉండే చేదుదనం అంతా వెళ్ళిపోతుంది. ఆలోపు మనకు ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాయి. వీటిని తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేది పూర్తిగా ఫ్రై కావాల్సిన అవసరం లేదు, సగం వరకు ఫ్రై అయితే మనకు సరిపోతాయి. ఇప్పుడు అదే ప్యాన్లో మరికొంచెం ఆయిల్ వేసేసి ఇందాక మనం వాటర్ అంతా తీసేసిన కాకరకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఈ కాకరకాయ కర్రీకి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది, చూసుకొని వేసుకోవాలి. ఈ విధంగా కనీసం ఒక ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ వరకు ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యేలోపు మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని మూడు చెంచాల వరకు కారం తీసుకున్నాను, ఒక మూడు చెంచాల వరకు సాల్ట్ తీసుకున్నాను. మనం పప్పులు ఫ్రై చేసుకున్నాం కదా, మినపప్పు, శనగపప్పు, ధనియాలు వాటన్నింటిని వేసేసి సన్నగా పొడిలాగా వచ్చే విధంగా మిక్సీకి పట్టుకోవాలి. చూడండి, దీన్ని ముందుగా మిక్సీకి పట్టుకున్నట్టయితే ఇందులోకి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అనేది వేసేయచ్చు. ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసాను నేను. తర్వాత కొంచెం చక్కెర వేసాను, ఒక రెండు స్పూన్ల వరకు. మిగిలిన చింతపండును, నానబెట్టిన చింతపండును కూడా వేసేసాను. ఇవన్నీ వేసిన తర్వాత ఒక పెద్ద స్పూన్ నిండా నువ్వుల పొడిని వేస్తున్నాను. నువ్వుల పొడి అనేది వేయటం వల్ల టేస్ట్ అనేది కాకరకాయకు చాలా బాగుంటుంది. తెల్ల నువ్వులు ఉంటాయి కదా, వాటిని మనం ఎలాగూ ఫ్రై చేసి పొడి చేసి పెట్టుకుంటూ ఉంటాం కదా, ఆ పొడిని పెద్ద స్పూన్తో ఒక స్పూన్ నిండా వేసాను. తర్వాత మిక్సీకి పట్టిన తర్వాత దాన్ని అయితే పక్కన పెట్టుకోవాలి. ఆ మిక్సీకి పట్టేలోపు మన కాకరకాయలు కూడా ఫ్రై అయిపోయాయి. చూడండి, మరీ రెడ్గా కావాల్సిన అవసరం లేదు, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతాయి. తర్వాత ఇంతకుముందే స్టఫింగ్ మనకు రెడీ అయిపోయింది కదా, దాన్ని ఈ కాకరకాయ ముక్కలలో ఈ విధంగా చూసుకుంటూ రెండు సైడ్లు ఫుల్ అయ్యే విధంగా ఫుల్ చేసుకోవాలి. అదేవిధంగా అన్ని కాకరకాయ ముక్కలలో లోపల అనేది మసాలా గట్టిగా పెడుతూ మనం ఫిల్ చేసుకోవాలి. ఈ విధంగా ఫిల్ అయిన వాటిని ఇంకొక బాండీ తీసుకొని దాంట్లో తగినంత ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఒక మూడు స్పూన్ల వరకు వేసాను. తర్వాత అందులోకి జీలకర్ర, ఆవాలు వేసేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసేయాలి. ఈ విధంగా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం మసాలా పెట్టి పెట్టుకున్నాం కదా కాకరకాయ ముక్కలలో, ఆ కాకరకాయ ముక్కల్ని ఇందులో వేసేయాలి. ఇప్పుడు మనం మరీ హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో వీటిని ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కు నెమ్మదిగా ఫ్రై చేసినవన్నీ ఇంకో సైడ్ వచ్చే విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా స్లోగా తిప్పుకోవాలి. ఎందుకంటే మరీ ఫాస్ట్గా తిప్పినట్టయితే అందులో నుండే మసాలా అనేది బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్ అనేది పెట్టేసి మెల్లిగా తిప్పుకోవాలి. ఇవి సగం వరకు ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక పట్టుకున్న కారం ఉంటుంది కదా, ఆ కారాన్ని ఇందులో మిక్స్ చేసుకోవాలి.
ఈ మసాలా కారం వేయటం వల్ల టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. ఈ విధంగా కాకరకాయలలో ఉండే ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు చూసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆలోపు మనకు ఈ మసాలా కారం కూడా ఫ్రై అయిపోతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసి మనం దీన్ని సర్వ్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీ అయిన కాకరకాయ మసాలా ముద్దకాయ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుస్తూ ఉంటారు. కాకరకాయ కారం అని, కాకరకాయ ఉల్లికారం అని పిలుస్తుంటారు. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Please subscribe Sathwika Kitchen and Vlogs.